డ్రైవింగ్స్ మీద స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్లో మాకు సుమారుగా ముప్పై నాలుగు మంది మైనర్లు బండ్లు నడుపుకుంటా దొరకడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా వాళ్లకు మైనర్లు డ్రైవింగ్ చేస్తే వాళ్లకు ప్రమాదాలు ఏ విధంగా సంభవిస్తాయి, వాళ్ళ కుటుంబం ఏ విధంగా నష్టపోతుందన్న విషయం మీద మైనర్లకు మరియు వారి తల్లిదండ్రులకు కూడా పూర్తిగా వివరించడం జరిగింది. పిల్లలు కూడా తెలిసి తెలియని వయసులో బండి నడపాలనే ఎంతూజియాజంతో బండి నడుపుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు వాళ్ళను కంట్రోల్ చేసి పిల్లలకు బండ్లు ఇవ్వకుండా ప్రమాదాలకు లోను కాకుండా చూసుకోవాలని చెప్పి వాళ్ళకు సూచించడం జరిగింది. మేము ఇదే మాదిరిగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి మా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు స్పెషల్ రైడ్స్ చేయడం జరిగింది. చాలాసార్లు మేము పిల్లలకు బండ్లు నడపొద్దని చెప్తా ఉన్నాము. కొంతమందిలో మార్పు వచ్చింది, కానీ పూర్తిగా మార్పు అయితే రాలేదు. మేము కోరేది ఏమంటే సమాజ శ్రేయస్సు చేయడం కోసమే పోలీసు వ్యవస్థ అనేది ఉంటుంది. ప్రమాదాలు జరిగితే వారి కుటుంబంతో పాటు ఎంతమంది బాధపడతారో మాకు తెలుసు. ఆ విషయం మేము కళ్ళారా చూస్తాము. ఆ ఆ ప్రమాదం జరిగే విషయాల గురించి కూడా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. పిల్లలు కాబట్టి వాళ్లకు స్మూత్గా అర్థమయ్యే రీతిలో చెప్పినాము. నెక్స్ట్ ఈసారి కానీ ఇప్పుడు ఎవరైతే దొరికిన వాళ్ళ డేటా ఉంటుంది మా కాడ, ఈసారి మళ్ళీ సెకండ్ టైం కానీ అఫెన్స్ చేస్తే వాళ్ళను ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఫైన్లు వేసేది వదిలేసేది అంతా ఉండదు. ఈసారి జోనల్ కోర్టుకు పంపించి అక్కడ డిస్పోజల్ చేస్తాం లీగల్గా. అదేవిధంగా ఫ్యూచర్లో వీళ్ళకు ఎటువంటి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా రాకుండా డిస్క్వాలిఫైడ్ కూడా రాసి పంపిస్తాము. అటువంటి హెచ్చరికలు చేయడం జరిగింది. అదే మాదిరిగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా allowing unauthorized person to drive a vehicle అనే ఒక సెక్షన్ కింద నేరం కాబట్టి ఆ నేరం గురించి చేస్తే వాళ్ళకు శిక్ష ఏముంటుంది అనేది చెప్పడం జరిగింది. ప్రమాదవశాత్తు నడిపిన వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పోతే, ఇన్సూరెన్స్ లేకుండా పోతే ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబం ఫైనాన్షియల్గా ఎంత లాస్ అవుతుంది అనేది కూడా చెప్పడం జరిగింది. వాళ్ళలో మార్పు రావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే నంద్యాల ప్రజలు కూడా చాలామంది రోడ్డు సెన్స్ ఉన్న రూల్స్ పాటిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది చాలా నిర్లక్ష్యంగా బండ్లు నడపడము, ఆపోజిట్ డ్రైవింగ్ చేయడము, త్రిబుల్ రైడింగ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అది మీకు ఫ్యాషన్గా ఉండొచ్చు, కానీ ఆ ప్రమాదం జరిగినప్పుడు మీరు మీ కుటుంబము ఎంత నష్టపోతారు అనేది గ్రహించండి. ఒక్క ఒక్క నిమిషం నిర్లక్ష్యం, ఒక నిమిషము మీకు టైం వేస్ట్ అవుతుంది అనుకోకుండా మీరు రాంగ్ డైరెక్షన్లో పోవద్దండి. మీరు ప్రమాదవశాత్తు రాంగ్ డైరెక్షన్లో పోయినప్పుడు ఆపోజిట్ వెహికల్ గుద్దిందంటే మీకు చట్ట ప్రకారంగా మీ మీకు ఎటువంటి ప్రొటెక్షన్ అనేది ఉండదు. తప్పు వాందైనా కూడా మీరు ఆపోజిట్ వస్తున్నారు కాబట్టి ప్రమాదం మీరే కారకులు అవుతారు. మీకు ఎటువంటి బెనిఫిట్స్ అనేది ఉండదు, మీ కుటుంబం నష్టపోతుంది. దయచేసి ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించకుండా కొద్దిగా సెన్సిబుల్గా ప్రవర్తించండి. మరి మీరు ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారంటే నంద్యాలలో చాలామంది అది ఒక ఒక ఆనందము. దాన్ని ఇంకో పదంలో చెప్పాలంటే సునకానందం అంటారు దాన్ని. ఒక నిమిషము ఇటుపక్క పోతే తిరిగి పోయేదానికి ఆపోజిట్లో పోయి మేము ఏదో మేము పోలీసు వాళ్ళని తప్పించుకొని పోయినాము అని ఫీల్ అయిపోతున్నారు. అదేదో పెద్ద ఎస్ ఎస్కేప్ ప్లాన్ అయినట్టు. ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు అయినా దొరుకుతారు. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తి దొరకకుండా పోవడం అనేది ఉండదు. దొరికిన రోజు మీరు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు, చెప్తున్నాను. తర్వాత లేదు అంటే మీరే ఏదో ఒక రోజు ప్రమాదానికి లోనవుతారు. ఆ రోజు మేము చెప్పిన మాటలు మీకు గుర్తుకొస్తాయి. ఆ రోజు మీకు మేము చెప్పిన విషయాల మీద మీకు అవగాహన వస్తుంది. మీరు అప్పుడు బాధపడి ఉపయోగం అనేది ఏముండదు. కాబట్టి దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ పోలీసులు ఇచ్చిన సూచనలు తప్పకుండా పాటించి మీరు మీ కుటుంబము క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.